నాయకపోడు రమణమ్మ ఇంట్లో నేను గృహప్రవేశానికి పోయినా, ఆమె ఆమె బిడ్డ కళ్ళల్లో ఆనందం చూస్తే, ఇంతకుముందు ఈ వేదిక మీద మాట్లాడిన ఒక మైనారిటీ ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం ఏమిచ్చినా రాదు, ఏం చేసినా ఆనందం రాదు. జూబ్లీహిల్స్ లో ఇల్లు కట్టుకున్న నా కళ్ళల్లో ఎంత ఆనందం ఇల్లు గృహప్రవేశం చేసిన రోజు ఉందో, ఇవాళ అశ్వరావుపేట పేదోళ్ళు వాళ్ళ గృహ ప్రవేశం చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ గుండెల్లో వాళ్ళ సంతోషం చూస్తే ఏ నాయకుడికైనా ఇంతకంటే ఆనందం ఏముంటుందని నేను అడుగుతున్న మిత్రులారా. అందరికీ మూడు వేల ఐదు వందల ఎమ్మెల్యేలకు ఇస్తే మీ ఆదినారాయణ పట్టు వాటి ఇంకొక వెయ్యి ఇండ్లు ఎక్కువ తెచ్చుకున్నాడు. రాష్ట్రంలో మా సిఆర్ మంత్రి కూడా మూడు వేల ఐదు వందలే ఇచ్చిన, కొడంగల్లో నేను కూడా మూడు వేల ఐదు వందలే తెచ్చుకున్నా. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఆ వారి నియోజకవర్గంలో కూడా మూడు వేల ఐదు వందలే ఇచ్చిన, కానీ మీ ఆది నారాయణ నాలుగు వేల ఐదు వందలు తెచ్చుకున్నాడా.